సార్ నమస్తే సార్.
నమస్తే అబ్బాయి, నమస్తే. బాగున్నావా?
ఒక మంచి సందేశం ఒకటి ఇవ్వండి.
సమాజానికి మంచి సందేశం ఏమంటావు?
ఆ, సమాజానికి.
సంతోషం. సందేశాలు ఏమైనా అడిగేవాళ్ళు వినేవాళ్ళు ఉంటే చెప్పడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. ఒక మంచి సందేశం ఏంటంటే, చెడక తప్పదు ధరణి ఎట్టి పడతి అయినా అని ఒక కవి కేయూరు బాహు చరిత్ర అని ఒక గ్రంథం రాసినాడు. సుమారు ఏడెనిమిది వందల సంవత్సరాల క్రితం. మంచన, కవి పేరు మంచన. కేయూరు బాహు చరిత్ర ఒక చిన్న ప్రబంధం. ఆ మంచన కవి సమాజంలో ఉండే స్థితిగతులు ఏంటి అనే దాని గురించి చెప్తూ, ఎటువంటి స్త్రీ అయినా చెడిపోయేదానికి ఈ కింది కారణాల వల్ల మంచి స్త్రీ కూడా చెడిపోయే అవకాశాలు ఉండదని చాలా చక్ చక్కగా చెప్పినాడు. ఎవరికి తప్పు చేద్దామని స్వతహాగా పుట్టదు. ఆ అవకాశాలు వచ్చినప్పుడు చేద్దామా అనిపిస్తుంది. అటువంటి అవకాశాలు స్త్రీకి కలిగినప్పుడు చేస్తామని తప్పు చెడిపోయే అవకాశం ఉంటుందని చెప్పాడు. ఆ పద్యం ఏంటంటే, మగని వారెవ్వరు మందిరంబునలేక జవ్వనంబున కాంత జనియనేని, పనిలేక పొరుగిల్లు పలుమారు ద్రొక్కిన చెడ్డ ఇంతులతోడి చెలిమియొనరించిన మగడు ప్రవాసైక నిరతుడేని పచడ పచనకాడేని ప్రవాసైక నిరతుడేని చెడక తప్పదు ధరణెట్టి పడతి అయినా. ఈ కారణాలు చెప్పినాడు. ఇటువంటి అవకాశాలు ఉంటే దాదాపు ఎక్కువ స్త్రీలు చెడిపోయే అవకాశం ఉంటుందని. ఏమిటంటే, యవనంలో ఉండే స్త్రీని ఎప్పుడు సంవత్సరాల తరబడి నెలల తరబడి ఒక ఇంట్లో వదిలేసి ఎవరూ లేకుండా ఆ స్త్రీ ఎప్పుడు ఇంట్లోనే ఉంటే ఒకసారి కాకపోయినా ఒకసారి చెడు ఆలోచనలు పుట్టే అవకాశం ఉంటుంది. ఒక రోజు రెండు రోజులు అనేది సమస్య కాదు. నెలల తరబడి ఏ తోడు లేకుండా, భర్త లేకుండా, లేదు కారణాల వలన ఏదో భర్త ఎటైనా వెళ్ళిపోవాల్సి వచ్చినప్పుడు ఆమెకి ఇంకొక మనిషి తోడు ఉండాలి. తోడుంటే ఆమెకి చెడు బుద్ధి పుట్టదు. అగా అలా ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు. ఆ స్త్రీని ఒంటరిగా ఉండే అవకాశం కల్పించకూడదు. ఎవరో ఒకరు తోడు ఉండే అవకాశం ఇవ్వాలి. ఇది వాస్తవం అవునో కాదో మీరు కూడా ఆలోచించండి. సమాజంలో ఉన్నటువంటి స్థితిగతుల్ని వాళ్ళు ఆనాడే ఆపోసం బట్టి పరిశీలించి మనకు చెప్పినారు. పనిలేక పొరుగిల్లు పలుమారు ద్రొక్కిన, కొంతమంది ఎప్పుడు ఆ ఇంటికి ఇంటికి తిరుగుతుంటారు, ఏం పని ఉండదు. ఏదో పని ఉండి ఆ ఇంటికి పోయి పని చూసుకొని వస్తే తప్పులేదు. ఎప్పుడు ఈ ఇంటికాడ ఏం పని ఉండదు, ఆ ఇంట్లో ఒక అరగంట, ఈ ఇంట్లో ఒక గంట, ఈ ఇంట్లో ఒక గంట అటు తిరుగుతూ ఉంటారు. అట్టా తిరిగే స్త్రీ కూడా చెడిపోయేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానికి పరిస్థితులు అట్లా వస్తాయి అవకాశాలు. ఏ ఇంటికాడ ఉన్న పరిస్థితి ఇంకొక ఇంటికాడ ఉండదు. ఇంకొక ఇంటికాడ ఆమెకి చెడిపోయే అవకాశాలు పరిస్థితులు కలగచ్చు. కాబట్టి పని లేకుండా ఏ ఇంటికి స్త్రీ పోకూడదు, పనుంటే పో. చెడ్డ ఇంతులతోడి చెలిమి యొనరించిన, ఇది కూడా నిజంగా కరెక్టు. చెడు చెడిపోయిన ఆడవాళ్లతో మంచి ఆమె సావాసం చేస్తే, స్నేహం చేస్తే ఆమెను కూడా చెడు చేస్తారు చెడిపోయిన ఆమె. ఎందుకంటే ఏం తప్పు కాదు అన్నట్టుగా సమాజంలో వాళ్ళు తప్పు చేయట్లేదా, వీళ్ళు తప్పు చేయట్లేదా, నీకేం తెలుసు అసలు అందరూ తప్పు చేసేవాళ్ళే అన్నట్టుగా ఈ సమాజాన్ని చూపిస్తారు వాళ్ళు మాటల్లో. ఏం తప్పు కాదు, సినిమాకి పోదాం రా అంటారు. వామ్మ మా ఆయన తిడతాను నేను రాను సినిమా కంటే, అయ్యే మీ నాయన చూసుకొని ఉండాడా, మీ ఆయన చూసుకొని ఉండాడా, ఏం కాదురా ఎవరు పోవట్లేదు అసలు ఈ లోకంలో సినిమాకి, నువ్వే పోతున్నావా రా అని అట్లా నేర్పిస్తారు. ఒక్కొక్కటి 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 ఆమెకి ఇంజెక్ట్ చేసేస్తారు శరీరంలోకి ఆ మాటలు. తప్పు లేదు చేస్తే అన్నట్టుగా ఆమె మనసును మార్చేస్తారు. కాబట్టి చెడ్డ ఇంతులతోడి చెలిమి చేయకూడదు, పని లేకుండా పొరుగిళ్ళకు పోకూడదు, ఒంటరిగా ఏ స్త్రీని వదిలిపెట్టి ఉండకూడదు సమాజం. మగడు ప్రవాసైక నిరతుడేని పచన కాడేని, మగడు మగతనం లేనటువంటి వాడు, ఇక ఆడంగులతనం ఉండేవాడు. అలాంటి భర్త దొరికినా ఒకసారి కాకపోయినా ఒకసారి ఎక్కువ మంది చెడిపోయే వాళ్ళు ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడిపోయే వాళ్ళు అందరూ చెడిపోరు. అవకాశాలున్న చెడని స్త్రీలు కూడా లోకం మీద ఉన్నారు. వాళ్ళని పవిత్రమూర్తులుగా మనం భావించాలి, వాళ్ళని ఏమనకూడదు. కాకుంటే ఏంటంటే ఇటువంటి పరిస్థితులు ఉంటే కొంతమంది మంచి వాళ్ళకు కూడా ఈ ఆలోచనలు పుట్టే అవకాశం ఉంటుంది. అందుకనే ఒక స్త్రీని, యవ్వనంలో ఉండే స్త్రీని ఎక్కువ కాలం ఒంటరిగా వదిలి ఉండకూడదు. చెడ్డ ఇంతులతో సావాసం చేసే అవకాశం కల్పించకూడదు. మరి పని లేకుండా ఇతరులకు తిరిగే అలవాటు కల్పించకూడదు. మరి మగతనం లేని భర్తను చూసి కట్టిపెట్టకూడదు, మంచోడిని చూసి కట్టిపెట్టాలి. ఈ అవకాశాలు ఉంటే స్త్రీ చెడిపోదు. ఈ అవకాశాలు లేకపోతే స్త్రీ చెడిపోయే ప్రభావం ఉంటుంది. ఇది సందేశం. ఇది నేను చెప్పడం కాదు, మహానుభావుడు కేయూరుబాబు చరిత్ర అనే ఒక గ్రంథం రాసినాడు. ఆ గ్రంథంలో చెప్పినటువంటి పద్యం ఇది. అది మీకు సందేశం ఇచ్చిన మీరు కూడా ఈ మాటల్లో వాస్తవం ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. ఉందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.
మంచి సందేశం ఇచ్చింది ఇచ్చారు సార్.
సంతోషం.
ఉమ్.
ఒక పురుషుడు ఎటువంటి భార్యను వదిలేసి ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు అనే దాని గురించి ఆయన చెప్పాడు. ఎటువంటి స్త్రీని భా భర్త వదిలేయచ్చు అంటే, సురసేవించిన వాయువాడి అయిన సొమ్మెల్లం పోనాడిన రోగి అయిన గుడ్రాలైన అప్పడతి నెటబాసి వేరుండు పడతిని పొందిన అగము పొందడదిపా అన్నారు.
సురసేవించిన తాగుబోతు భార్యగా ఉంటే దాన్ని వదిలేయచ్చు పురుషుడు. ఎప్పుడు తాగుబోతు, రోజు తాగుతూ ఉంటుంది, మద్యం సేవించిన మత్తులో ఉంటుంది అది. అటువంటి స్త్రీని వదిలేయచ్చు. వాయువాడి అయిన భర్తను ఎప్పుడూ తిడుతూ ఉంటుంది. వాయాడంటే నోరు కలిగింది, ఊరికే తిడుతూ ఉంటుంది, రాపాడుతూ ఉంటుంది, రాసి టార్చర్ పెడతా ఉంటుంది. అటువంటి స్త్రీని కూడా భర్త వదిలేయట. సొమ్మెల్ల పోనాడినను భర్త సంపాదించిన ఆస్తులన్నింటినీ పోగొట్టేస్తుంది దాని విలాసాలకి, విచ్చలవిడితనానికి. అటాటి భార్యను కూడా విడనాడచ్చు. రోగి అయినా దీర్ఘకాలం రోగిగా తను సంసారానికి పనికిరాని స్త్రీగా ఉండి పురుషుడికి స్త్రీ స్త్రీ సుఖాన్ని అందించలేని స్త్రీగా ఉంటే అప్పుడు.